hi andi, నమస్తే. ముందుగా అందరికీ sri విశ్వావసు nama సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ కొత్త సంవత్సరంలో అందరికీ ఆయుర ఆరోగ్యాలని, అష్టైశ్వర్యాలని, సుఖ సంతోషాలని ఇవ్వాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇక్కడ చూడండి, అమ్మమ్మల కాలం నాటి పద్ధతిలో ఉగాది పచ్చడి చేస్తున్నాము. ముందుగా కొత్త చింతపండునైతే తీసుకున్నామండి. కడిగి శుభ్రంగా నీళ్లు పోసుకొని నానబెట్టుకోవాలి. ఇక్కడ చూడండి, షడ్రుచులని రెడీ చేసి పక్కన పెట్టుకున్నాము. చింతపండు రసం తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ చూడండి, చిన్న చెంబును తీసుకున్నాం కదా. నా పెళ్ళైన దగ్గర నుంచి నేను సెంటిమెంట్ అండి, ఈ చెంబులోనే ఉగాది పచ్చడి తయారు చేస్తాను. చూడండి, తీసి పెట్టుకున్న రసాన్ని పులుపుని యాడ్ చేస్తున్నాము. ఈ చెంబుకి పసుపు రాసుకొని తోరం కట్టుకొని కుంకుమ బొట్లు కూడా పెట్టుకుంటాము. ఇప్పుడు పులుపు యాడ్ చేసిన తర్వాత వగరు వేస్తున్నాము. అంటే మామిడికాయ, మామిడికాయని పొట్టు తీసి చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాము. ఇప్పుడు ఇందులో తీపి యాడ్ చేస్తున్నాము. మన జీవితంలో కూడా ఇంతే కదండి, కష్ట సుఖాలు, మంచి చెడులు, బాధలు అనేవి ఉంటాయి కదా. వాటన్నిటినీ ఎదుర్కొని దాటుకొని ముందుకు వెళ్ళగలిగితేనే జీవితంలో హ్యాపీగా అందరితో సంతోషంగా ఉండగలుగుతాము. ఇప్పుడు ఇందులో మనం కారం వేసుకుంటున్నాము. కారం చిటికెడు వేసుకుంటే సరిపోతుందండి. ఇందులో ఇప్పుడు నెక్స్ట్ మనం ఉప్పును యాడ్ చేసుకుందాము. ఉప్పును యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు చేదును యాడ్ చేద్దాము. చేదు అంటే వేపపూత. వేపపూతను కూడా శుభ్రంగా కడుక్కొని యాడ్ చేసుకుందాము. చూడండి, షడ్రుచులన్నీ కలిపేసాము. ఇప్పుడు చూడండి, గరిటెతో మొత్తం తీపి, పులుపు, వగరు, ఉప్పు, కారం, చేదు ఇవన్నీ కలిపేసి ఉగాది పచ్చడి రెడీ చేసుకున్నాము. చూడండి, ఇప్పుడైతే ఉగాది పచ్చడి అన్నీ వేస్తున్నారు, పుట్నాలు, కొబ్బరి అవన్నీ వేస్తున్నారు కదండి, బనానాని. అసలు అయితే అమ్మమ్మల వాళ్ళైతే ఈ విధంగానే షడ్రుచులతో ఉగాది పచ్చడి చేసుకుంటారు. So thank you for watching.